నంద్యాల మునిసిపల్ సమావేశం రసాభాసగా జరిగింది. V C colony Devanagar master plan ప్రకారం రోడ్డు వెడల్పు ప్రతిపాదనపై వాగ్వాదం చోటు చేసుకుంది. రోడ్డు వెడల్పు చేస్తే పేదలు నిరాశ్రయులు అవుతారంటూ టీడీపీ కౌన్సిలర్ మాబూవలి వాదన చేశారు. వైసీపీ మునిసిపల్ చైర్పర్సన్ మాబూబున్నీసా బిల్లు పాస్ చేయడంపై కౌన్సిల్లో గందరగోళం నెలకొంది. ఏకపక్షంగా వైసీపీ చైర్పర్సన్ బిల్లును ఓకే చేశారంటూ టీడీపీ కౌన్సిలర్ వాదించారు.
సిన్సియర్గా రిజైన్ చేసి వెళ్ళిపోతా అధ్యక్ష. నేను
ఓకే అండి, ఓకే అండి, మాట్లాడండి.
ఊకే మాట్లాడి నేనేదో కింద గురిగింజ కింద ఉంటాను అధ్యక్ష, నలుపు దానికి తెలియదు, మాకు తెలుసు అంట ఆయన్ని.
దయచేసి కూర్చోండి, మిగతా వాళ్ళకి కానీ అవకాశం ఇద్దాం, మాట్లాడండి.
నాకు
ఆ సిచ్యువేషన్లో ఎవరిని అట్ట చేసేదానికి కూడా ప్రయత్నం ఆ జా ఆ వర్డ్ కూడా రాదు.
అధ్యక్ష.
మేము ఏదో మేము ఒక రెండు ప్రోగ్రాములు అరేంజ్ చేసాము, అక్కడ ఎవరు అట్టు కాలేదు, ఏమి జరగలేదు కూడా.
ఆయన
అట్ట ఏంటో చెప్పండి. రెండు చోట్ల మేము శిలాఫలకాలు, రెండు అన్నా క్యాంటీన్లకు, రెండు వర్కులకు.
హత్తు కాకుంటే ఇంతసేపు సుదీర్ఘ ఉపన్యాసం ఇవ్వాల్సిన అవసరం నాకేముంది?
అదేనా ఇప్పుడు అతని కాంట్రాక్టర్తో చేసిన పొరపాటుకు మీరు హట్ అయ్యారు, అందుకని నేనే సారీ చెప్తున్నా అంతే తప్ప మీకు కాంట్రాక్టర్ ఏ మధ్య జరిగిందో నాకు తెలియదు, అది
ఆ, ఆ, ఒక అన్న, మీడియా
అన్ని
గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు దయచేసి కొద్దిగా జరగండి అన్న, ప్లీజ్ అన్న.
అనవసరం అండి. మీరు రాజకీయాల్లోకి రండి ప్లీజ్. మీరు రాజకీయాలు
దయచేసి దయచేసి కమిషనర్ గారు,
అదే బజ్జీ.
కమిషనర్ గారు please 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 be seated, please be seated.
దయచేసి కూర్చోండి, దయచేసి ఒక్క నిమిషం అండి, దయచేసి ఒక్క నిమిషం, దయచేసి ఏం కమిషనర్ గారు రాను చెయ్యను అని అంటే
అధ్యక్ష
నేనేమంటానంటే మాకు నెక్స్ట్ వేరే కౌన్సిలర్లకు జరగదని ఏం నమ్మకం? మాకేం గ్యారంటీ ఉంది?
సబ్జెక్ట్ డైవర్ట్ కాకండి అమ్మా please.
మాకు ఖచ్చితంగా సహకరించాల్సిందే.
Protocol, I want the protocol please please.
ఆయన్ని Protocol అదే మేడం, మాకైతే మా ప్రమేయం లేకుండా అతను చేశాడు. మేము ఆ రోజు మీ దగ్గర కూడా వచ్చి చెప్పాం మేడం, మా ప్రమేయం లేకుండా అతను చేశాడు.
మా ప్రేమ మా ప్రమేయం లేకుండా చేశారంటే ఎందుకండి ఇంకా ఎంఈ గారు మీరెందుకు మీరు
అతని మీద మేము మేము అతని మీద చర్యలు
అధ్యక్ష
ఎందుకంటే మీరు మీరు మీరే చెప్తున్నారు నాకు చేత కాదని మీరే చెప్తున్నారు.
తీసుకుంటాం మేడం. మేము చేత కాదని మేము చెప్పాము.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీకు ప్రమేయం లేదు, మీరు వెళ్ళిపోండి.
మీరు ఎందుకు?
అతను
వేరే మీ గారు వస్తారు, మీరు వెళ్ళిపోండి.
నువ్వు పాన్సాలు అంత తమాషాగా ఉందా నీకు? ఊరా నువ్వే అన్ని చెప్పినావు. మినిస్టర్ గారు వస్తున్నారని నువ్వే చెప్పినావు.
ఆ, కమిషనర్ గారు,
మినిస్టర్ గారు వస్తున్నారంటే మేము సంతోషపడినాం కదా.
ఏరియా ఇక్కడ ఇక్కడ మట్టుకు వాళ్ళకు వాళ్ళు ఫైవ్ థౌసండ్ మెంబర్స్ మీద ఎలక్ట్ అయ్యి ఇక్కడికి వస్తారు. ఇప్పుడు వాళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వకుండా వాళ్ళు ఎలక్ట్ అయింది ఊరికి ఎలక్ట్ కాదు కదా. మీరు చే-, మీరు సేవ చేయాలని ప్రజలకు సేవ చేయాల్సిందే. ఆ ప్రజలు ఎన్నుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా వాళ్ళకి ప్రోటోకాల్ లేకుండా ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మీ పార్కులో కాలిపోతే మీకు తెలియదు అన్నారు. సో ప్రోటోకాల్ కౌన్సిలర్ని పిలవలేదంటే మాకు తెలియదు అంటున్నారు. మరి మీరు ఏ విషయాలు మీకు ప్రెజర్స్ ఉండొచ్చు గవర్నమెంట్ మీద, మీకు పనులు ఎక్కువ ఉండొచ్చు, బట్ ఇక్కడ ప్రోటోకాల్ అనేది ప్రతి ఒక్కరికి ఇస్తారు కదా.
అదే
ఇచ్చినప్పుడు నలభై రెండు మంది కౌన్సిలర్స్ ఎన్నుకోబడ్డారు, వాళ్ళకి కనీసం మీరు ప్రోటోకాల్ ఇవ్వలేకపోతే మీరు ఎందుకు ఇంకా మీరు ఎగ్జిక్యూ మిమ్మల్ని ఎందుకు కమిషనర్ గారిని మేము ఎందుకు అడుగుతున్నామంటే మీరు వాళ్ళందరికీ హెడ్ సార్, మీరు ఎగ్జిక్యూటివ్.
అదే అదే అధ్యక్ష, ఆయన తెలియ నాకు తెలియదు అని చెప్ అన్నా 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 నువ్వు కూర్చోనా. అదే అన్నా అన్నా
ఓవరాల్గా ఏదేదో ఆపాదించొద్దన్నా, ఈ జరిగిన పర్టికులర్ వర్క్ గురించి చెప్తున్నాం.
ఇదో అధ్యక్ష, మేము అధికారులతో వాదించాం అధ్యక్ష.
అది
మాకు కావాల్సింది ఆయన అపాలజీ కౌన్సిల్కు చెప్తారా, గవర్నమెంట్కు సరెండర్ చేస్తారా? తర్వాత విషయం ఆయనను అడగండి. తర్వాత మనం చేసేది మీరు చేసేది మీరు చేయండి. మిమ్మల్ని కూడా మేము డిమాండ్ చేయడం లేదు అధ్యక్ష. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మనకు ప్రోటోకాల్ వర్తిస్తుంది అని మీరు తలస్తేనే దీని మీద చర్య కాబట్టి ఆయన క్ష ఈ కౌన్సిల్కు సమా క్షమాపణ చెప్పాలి అధ్యక్ష.
తప్పకుండా వర్తిస్తుందండి. ఎందుకంటే మనం ఇంతమంది గౌరవ ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకోబడ్డాం.
నాకు చెప్పమని అధ్యక్ష, వ్యక్తిగతంగా నాకు చెప్పమని అధ్యక్ష. ప్రోటోకాల్ అందరికీ సంబంధించింది అధ్యక్ష, అధికారులకు పాలకులకు అందరికీ సంబంధించింది అధ్యక్ష.
తప్పకుండా అండి, ప్రతి వార్డుకు సంబంధించింది.
నాకు ఒక్కరికి చెప్పమని నేను చెప్పడం లేదు అధ్యక్ష, కౌన్సిల్కు చెప్పమంటున్నాను అధ్యక్ష.
లే లేదండి, తప్పకుండా అండి. తప్పకుండా చూసుకోండి ప్లీజ్.
నా వ్యక్తిగతాలు ఏమైనా ఉంటే నేను బయట చూసుకుంటాను. నేను అయితే వన్ ఆఫ్ the మెంబర్ in this hall.
ఎంఈ గారు దయచేసి ఇంకోసారి ఇలా కాకుండా చూసుకోండి ప్లీజ్.
మేడం అదే చెప్తున్నాం మేడం, అన్నకు ఇంకోసారి అలాంటి అన్నకి కాదు ఎవరికి జరగదు సార్, ఎవరికి జరగదు మేడం, జరగదు.
యహా, ఈ వాళ్ళు ఒక్కరే కాదండి, టోటల్ గా ఎక్కడ లేదంటే వర్కర్ స్టార్ట్ చేయొద్దండి సార్, ఇంకంతే.
మాకేం ఇబ్బంది ఏం లేదు మేడం. కాంట్రాక్టర్లను రిక్వెస్ట్ చేసి వాళ్ళను మీ ఊరికి సేవ చేయాలని మేము ట్రై చేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్లను రిక్వెస్ట్ చేయడము,
అధ్యక్ష,
ఓకే అండి,
వాళ్ళని అందరినీ పక్కపోవడము, ప్రతిదీ ప్రతి చిన్న
నా వార్డు వరకు మాత్రము
దయచేసి
విషయాన్ని
నా వార్డు
కూర్చోండి ప్లీజ్,
కూడా కౌన్సిలర్
ప్లీజ్
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఏ చిన్న చిన్న పిలిచినా కానీ కౌన్సిలర్
ఎమ్మి గారు, ఎమ్మి గారు, నా వార్డు వరకు మాత్రము మీరు ఎవరు కాంట్రాక్టర్ను భంగపోలేదు. నేను భంగపోయిన తర్వాత మీకు ఫోన్ చేసినాను, ఇట్లా ఫలానా కాంట్రాక్టరు నాకు అంటే ఓకేనా సంతోషం అన్నా అని మీరు చెప్పినారు.
మీరు ఓకే అంటే ఓకే అంటారు, మధ్యలో ఏం జరిగిందో కాంట్రాక్టర్కు మీ మధ్యలో ఏం జరిగిందో తెలియదు, ఇవంతా
మురళి గారు,
అది మీకు అనవసరము, మీకు అనవసరం.
జరిగింది అది గుర్తుపెట్టుకోండి.
పాన్షావలి గారు ప్లీజ్, ప్లీజ్, ఎంఈ గారు ప్లీజ్, పాన్షావలి గారు ప్లీజ్ అండి, కూర్చోండి.
అది అది రాజకీయాలు నేను చూసుకుంటాను, నాకేం జరుగుతుందో ఏం తర్వాత. ఇంకోటి అధ్యక్ష, ప్లీజ్ ప్లీజ్ ఇంకోటి.